హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu యూట్యూబ్ ఛానల్కి welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel friends. మనం ఈరోజు ప్రస్తుతంగా మనం ఎలా ఉన్నామో దానిని తెలుసుకొని మన జీవితం సఫలం కావాలంటే అనే దానికి మరి వెళదాం ఫ్రెండ్స్. మరి ప్రస్తుతము ఎలా ఉంది ఫ్రెండ్స్? మనము ఎన్నో కనిపెడుతూ ఉన్నారు, అవునా? వాటిని మనము ప్రత్యేకమైన ప్రాణిలా చూస్తూ ఉన్నాం. వేటిని అంటే సెల్ ఫోన్ని. మరి అవన్నీ సెల్ ఫోన్లు ఎవరి కోసం కనిపెట్టారు, ఎందుకు కనిపెట్టారు అని మనము ఆలోచించాం. సరే, అందరూ వాడుతూ ఉన్నాం, వాడడం పర్వాలేదు, కానీ దాంట్లో మనం ఏం చేస్తూ ఉన్నాము, దానికోసం ఛార్జింగ్ ఉందా లేదా అని ఎప్పుడూ ఆలోచిస్తూ ఛార్జింగ్ వెతుక్కుంటూ, ఛార్జింగ్ కావాల్సిన వాళ్ళు, ఫోన్ ఎక్కువగా ఉపయోగించే వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే బ్యాటరీస్ని కూడా అంటే వాటిని కూడా క్యారీ చేస్తూ ఉన్నారు. మరి ఎంతసేపు దాని మీద ధ్యాస పెడుతూ ఉన్నాం, ఫోన్ మీద. ఫోన్లో ఎంతసేపు కూర్చుంటున్నాము అనేది కూడా ఆలోచించకుండా, అంటే మనకు అవసరమా అవన్నీ చూస్తూ ఉన్నవి అనేది కూడా తెలియకుండా ఊరికే ఇలా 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 అనుకుంటూ సెల్ ఫోన్ని చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాం. ఒకవేళ ఫోన్ పాడైపోతే, అయ్యో ఫోన్ పాడైపోయింది, కొత్తది కొన్నాను, మరి దానికి నేను అంత ఖర్చు పెట్టడం అవసరమా అని కూడా మనం ఆలోచించటం లేదు కదా ఫ్రెండ్స్. ఎన్నో విధాలుగా ఆ సెల్ ఫోన్ మాయలో పడినట్లు అసలు ఏం చేస్తున్నామో తెలియదు. కానీ అది ఉపయోగం లేదని కాదు ఫ్రెండ్స్, నేను చెప్తా ఉన్న విషయం మీరు గమనించాలి. అంటే మనము టైం దాని మీద కూర్చొని చాలా వేస్ట్ చేస్తూ ఉన్నాము. దాన్ని ఉపయోగించే రీతిలో ఉపయోగిస్తే మరి ఆ సాంకేతికత, టెక్నాలజీ ఎంతో కనుగొన్నారు, మరి అంతకు మించి ఇంకేమీ కాదు ఫ్రెండ్స్. కానీ మనము దాని మీద ఎంత వెచ్చిస్తున్నాము టైం అనేది ఒకసారి మనకు మనం క్వశ్చన్ ప్రశ్నించుకోవాలి ఫ్రెండ్స్. మరి మనమందరం ఏమనుకుంటున్నాము అంటే ఆనందాన్వేషణలో ఉన్నాము, చింతలు చీకాకులతో సతమతమవుతూ ఉన్నాము, ఆనందానుభూతి పొందలేదమనేది గ్రహించాలి. అంటే ఎప్పుడు వెతుకుతూ ఉన్నాము, ఆనందం ఎక్కడ ఉంది, శాంతి ఎక్కడ ఉంది అని వెతుకుతూ ఉన్నాము. ఫోన్ చూస్తే శాంతి వస్తుందా ఫ్రెండ్స్? ఒకసారి ఆలోచించండి. మనం ఇలా ఇలా ఒకటి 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 అనుకుని ఎంతోసేపు చూస్తూ ఉన్నాం. అసలు తర్వాత టైం ఎంత అయిందో తెలియదు. పోనీ దానివల్ల మనకి ఏదైనా లభించిందా? పోనీ ఆనందం లభించిందా? మైండ్ రిఫ్రెష్ అయిందా అంటే లేదు. మైండ్ రిఫ్రెష్ కోసం మొదలుపెట్టిన ఫోను తర్వాత తలనొప్పితో ఆగాల్సి వస్తుంది ఫ్రెండ్స్. అందుకనే మనం ఏం చేస్తున్నాము అనే ఆలోచన రావాలి అని చెప్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈ ప్రపంచంలో ఎన్నో విషయాల మీద వితండవాదాలు జరుగుతూ ఉంటాయి. మరి సాధువులు, మహాత్ములు అన్ని విషయాలను మనకు ఎప్పుడో చెప్పేశారు. ఆత్మానందం లేక మానవుడు ఏం చేస్తూ ఉన్నాడు? కాశీ మధురలు తిరుగుతూ ఉన్నాడు, అంతే కదా. మరి ఏం చేస్తున్నారు? కస్తూరి మృగం ఏం చేస్తుంది? తన నాభిలోనే కస్తూరి ఉన్న వనమెల్లా అంటే అడవంతా తిరుగుతుంది. అలా ఉన్నాడు మనిషి. ప్రతిసారి ఇది విన్న అంటే ఆ సామెత విన్నప్పుడంతా ఏమనిపిస్తుంది అంటే మనకు నవ్వొస్తూ ఉంటుంది కదా ఫ్రెండ్స్. మరి ఇలాంటి విషయాలు మన బుర్రకు ఎందుకు ఎక్కవు? వాటిని అమలు చేయడానికి మనిషి ఎందుకు ప్రయత్నించడం లేదు? వేదవ్యాసులు లాంటి ఎంతోమంది ఋషుల రచనలు చేయడానికి కారణం ఏమిటి అని మనం ఆలోచిస్తే ఫ్రెండ్స్, వాటిని చదవడము గుర్తుంచుకోవడము కాదు ఫ్రెండ్స్, వాటిని ఆచరించడం. మరి ఏదైనా లైఫ్లో మనం ఆచరిస్తేనే మరి మనం బాగుపడతాం ఫ్రెండ్స్. లేదా మనం అలాగే ప్రతిదాని కోసము వెంపర్లాట వెంపర్లాట, ఎక్కడో ఏదో ఉంది, నేను కాశీకి పోతే నాకు మనశ్శాంతి లభిస్తుంది, కాశీలో నేను తొమ్మిది నిద్రలు చేస్తే మనశ్శాంతి లభిస్తుంది, నేను ఎన్నో పూజలు చేస్తే మనశ్శాంతి లభిస్తుంది. కాదు ఫ్రెండ్స్, మనలో ఉన్న కోపము, ద్వేషాన్ని, ఇతరుల పట్ల ఉన్న భావాలను మార్చుకోవాలి. మరి ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాము? మాయలోనేనా అంటే ఎవరో ఏదో అన్నారు అన్న దాంతో కక్ష సాధింపు అసలే అవసరం లేదు ఫ్రెండ్స్. నేను ఎందుకు వచ్చాను అనేది గుర్తుపెట్టుకుంటే, మనం చనిపోయే ముందు నేనేం చేశాను అని మనం ఒకసారి ఆలోచించుకుంటే రివ్యూలో ఏదీ దొరకదు ఫ్రెండ్స్. అసలు నిజంగా మనం పైనికి పోయిన తర్వాత అక్కడ ఎవరో క్వశ్చన్ వేస్తారు కాదు ఫ్రెండ్స్, మన సినిమా చూపించినట్లు మనకే చూపిస్తారు. అంటే నేనేం చేశాను, నా జీవితం అంతా నేను ఇతరులను నాశనం చేయడానికి, ఇతరులను బాధ పెట్టడానికి జీవించానా అని మనల్ని మనం ఒకసారి ప్రశ్నించుకోవాలి ఫ్రెండ్స్. అందుకనే నేనేం చేస్తున్నాను అనేది ఈరోజు ఉదాహరణతో ఫోన్తో మొదలుపెట్టి నేను నా లైఫ్ని ఏం వేస్ట్ చేస్తున్నాను, మరి జీవితము అరవై ఏండ్ల తర్వాతేనా ఉండేది, అరవై ఏండ్ల తర్వాతనే మరి జపం చేసుకోవాలా, ధ్యానం చేసుకోవాలా, మరి ఆధ్యాత్మికంగా మనం ఎదగాలా, పుస్తకాలు చదవాలా? కాదు ఫ్రెండ్స్, ఆచరించడం నేర్చుకోవాలి. ఆచరణ లేకపోతే ఏది ప్రయోజనమే లేదు ఫ్రెండ్స్. మరి ఎంతోమంది ఎన్నో చెబుతూ ఉంటారు, ఎంతో మైల్డ్గా ఉంటారు. అది కాదు ఫ్రెండ్స్ మనం జీవించే విధానం. మనం చక్కగా చెప్పిందే పాటించాలి, చెప్పిందే చేయాలి. అందులో ఎలా జీవించాలో మనకి ఎంతో పెద్దవాళ్ళు చెప్పేశారు ఎప్పుడో, కానీ వాటిని పాటిస్తున్నామా ఫ్రెండ్స్ అని మనల్ని మనం మన అంతరంగానికి ప్రశ్నించుకోవాలి. మరి ఈరోజు మనం అదే నేర్చుకున్నాం ఫ్రెండ్స్. మరి మనం ఏం సమయం ఎలా వృధా చేస్తున్నాము అనే దాని మీద మనం ఈరోజు ఒక కన్నేసినట్లు అన్నీ తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్. కాబట్టి మనం ఎప్పుడు సమయం వేస్ట్ చేయకుండా మనం ఎలా ఉన్నాము అనేది మనం గమనించాలి ఫ్రెండ్స్. మరి అలాగే ధ్యానం ఎలా చేయాలి? ధ్యానం ఎలా చేయాలి అంటే చక్కగా వేళ్ళలో వేళ్ళు పెట్టుకోవాలి, కళ్ళు రెండు సుతారంగా మూసుకోవాలి, కాళ్ళు రెండు ఇలా ఇలా క్రాస్గా పెట్టుకొని మరి మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. మరి ధ్యానం ఎంతసేపు చేయాలి అంటే మన వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు ధ్యానం చేయాలి ఫ్రెండ్స్. Thank you.